భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత దృష్ట్యా కేంద్రం మరోసారి అప్రమత్తమైంది. మే ఇరవై తొమ్మిదిన భద్రతా కారణాల దృష్ట్యా మరోసారి Mock Drill నిర్వహించాలని నిర్ణయించింది. ఈ Mock Drill Gujarat, Punjab సహా అనేక ఇతర రాష్ట్రాలతో సహా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలలో నిర్వహించనున్నారు. స్థానిక పౌరులతో పాటు అన్ని సంస్థలను అప్రమత్తం చేయనున్నారు. భారతదేశం, పాక్ ఉద్రిక్తతల మధ్య ముందు జాగ్రత్త చర్యగా పాకిస్తాన్ సరిహద్దులోని రాష్ట్రాల్లో మరోసారి మాక్ డ్రిల్స్కు సిద్ధమవుతున్నారు అధికారులు. గురువారం మే ఇరవై తొమ్మిది సాయంత్రం Mock Drill జరగనుంది. Gujarat, Punjab, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లలో మాక్ డ్రిళ్ల ద్వారా యుద్ధ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో స్థానిక పౌరులకు అవగాహన కల్పిస్తారు. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. Mock drill, blackout, mall తరలింపు వంటి సన్నాహాలను ఉన్నతాధికారులు సమీక్షిస్తున్నారు. Mock Drill అనేది రియల్ టైం అత్యవసర పరిస్థితిని ఎదుర్కోవడానికి పౌరులను సిద్ధం చేయడం. మాక్ డ్రిల్స్ ద్వారా వ్యక్తులు, సంస్థలను అప్రమత్తం చేయనున్నారు. యుద్ధం వంటి పరిస్థితులలో ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి, వీలైనంత వరకు తమ భద్రతను జాగ్రత్తగా చూసుకోవడానికి, వారి బలహీనతలను మెరుగుపరచుకోవడానికి అనేక ప్రక్రియలను సన్నద్ధం చేస్తారు. యుద్ధ సమయాల్లో శత్రు బాంబర్లు లేదా నిఘా నుండి కీలకమైన మౌలిక సదుపాయాలు, పౌర ప్రాంతాలను దాచడానికి బ్లాకౌట్లు అమలు చేయడం జరుగుతుంది. ఆయా నగరాల్లో ఆకాశం చీకటిగా కనిపించేలా అన్ని వీధి దీపాలు, గృహ లైట్లు, వాహనాల హెడ్లైట్లు, పబ్లిక్ లైట్లు ఆపివేయడం జరుగుతుంది. కిటికీలకు కాంతి బయటకు రాకుండా నల్ల కాగితం, కర్టెన్లు లేదా షీల్డ్లను ఉపయోగిస్తారు. మాక్ డ్రిల్స్ సమయంలో దీనిని సాధన చేస్తారు. నిజమైన అత్యవసర పరిస్థితులలో సమర్థవంతంగా స్పందించడానికి వ్యక్తులు, సంస్థలను సిద్ధం చేయడమే మాక్ డ్రిళ్ల ఉద్దేశ్యం. ఇది ఒక అనుకరణ వ్యాయామం. ఇది పౌరులు భద్రతకు సంబంధించిన పరిస్థితిలో వారి బలాలు, బలహీనతలు, మెరుగుదల రంగాలను గుర్తించడంలో సహాయపడుతుంది. ఇటీవల పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఏడో తేదీన పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించడానికి ముందు భారతదేశం దేశంలో ఒక Mock Drill నిర్వహించింది. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.